హాయ్.
హాయ్ అండి. ribbon pakoda లేదా vamu pakoda తయారు చేసుకునే విధానం. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక బేషన్ తీసుకున్నానండి. ఇందులోకి పిండి జల్లించడానికి ఒక జల్లెడ పెట్టుకొని 1.5 కప్పు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే అరకప్పు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా జల్లించుకోవాలండి. ఈ విధంగా పిండి జల్లించడం వల్ల పిండి అనేది స్మూత్గా బాగుంటుంది. ఒకవేళ నలగని పిండి ఉంటే ఈ విధంగా బయటకు వచ్చేస్తాయండి. జల్లించిన తర్వాత గరుకుగా ఉన్నదండి ఇదంతా. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక స్పూన్ కారం వేయాలి. అలాగే టేస్ట్కు తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ వరకు వాము తీసుకున్నానండి. ఈ విధంగా ఒకసారి వాముని ఇలా నలిపేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ పిండిలో 4 స్పూన్ల వరకు వెన్న వేస్తున్నానండి. ఈ వెన్న వేయడం వలన గుల్లగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ వెన్న లేకపోతే మాత్రం ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకుంటాం కదండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అదొక గరిటెడు వేసుకోండి వెన్న బదులు. పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పొడి పిండిలాగా ఉన్నప్పుడే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత అండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. నేను మధ్య మధ్యలో వాటర్ వేస్తున్నానండి. ఒకేసారి వాటర్ వేయడం వలన పల్చగా అయిపోతుంది. అందుకని నేను కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుతున్నాను. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా పిండి అనేది మెత్తగా అవ్వాలి. పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఈ ribbon pakoda వేయడానికి janthikalu అచ్చులోనే ribbon pakoda అచ్చు ఉందండి, దాంతో నేను వేస్తున్నాను. ఇప్పుడు ఈ janthikalu అచ్చులో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి మాత్రమే కలుపుకుంటున్నాను మళ్ళీ సపరేట్గా. ఇప్పుడు దాన్ని మనం ribbon pakoda వేయడానికి కావాల్సినంత పిండి అందులో పెట్టుకొని మూత అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు నాకు ఎంత పిండి కావాలో అంత పిండి మాత్రమే మళ్ళీ సపరేట్గా కలిపి పెట్టానండి. అలాగే పిండి ఒకవేళ ఆరిపోతే కొద్దిగా చేయి తడి చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ముందుగానే డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదని కొద్దిగా పిండి ముద్ద వేసానండి. ఆయిల్ అనేది వేడెక్కింది. ఇప్పుడు దీంట్లోకి ribbon pakoda వేసుకోవాలండి. ఈ ఆయిల్లోకి ribbon pakoda వేసేటప్పుడు ఒకే చోట వేయకుండా రౌండ్గా తిప్పుతూ వేస్తే మనకి ముద్దగా రాదండి, చాలా నీట్గా బాగా వస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా.
ఈ పకోడా వేయగానే కలపకూడదు, కలిపితే విరిగిపోతుందండి. అందుకని ఒకసారి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత తిరిగేయండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కి ఉంటే మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పకోడా వేయాలండి, లేదంటే పకోడా మాడిపోతుంది. ఈ పకోడా అనేది రెండు సైడ్లు ఒకే రంగులో ఉండేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ribbon pakoda వేగిపోయిందండి. ఈ రిబ్బన్ పకోడాని తీసేసి నేను వేరే ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. ఇక్కడ వేగిందా లేదని తెలుసుకోవడానికి చూడండి, పైన ఇంకో వీడియో చూపిస్తున్నాను. ribbon pakoda వేసినప్పుడేమో ఆయిల్ అనేది నురగలాగా ఉంది. వేగిపోయిన తర్వాత ఆయిల్ అనేది నురగలేదండి. ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఒకేసారి కలుపుకోకుండా కొద్దిగా పిండి తీసుకొని కలుపుతున్నాను. ఒకవేళ ఇక్కడ పిండి అనేది గట్టి పడితే మాత్రం కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది నాకు గట్టి పడలేదు కాబట్టి నేను అలాగే వేసి పెట్టేశాను. ఇప్పుడు మిగిలిన అన్నిటిని కూడా ఈ విధంగా ribbon pakoda లాగా వేసేసానండి ఆయిల్లో. ribbon pakoda లేదా vamu pakoda రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.